మా నీలిమ వచ్చిందో, ఇది రాఖీ పండుగ తప్ప వేరే పండుగలకు రానే రాదు. ఒకసారి కలిసిపోదాం. నీలిమా, నీలిమా, ఏందిరా తమ్ముడు ఇక్కడ కూర్చున్నావు? ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ ఏం లేదు అక్క. అక్క వాళ్ళు రాఖీ కట్టు పోయిల్లు కదా, ఉండి ఉండి పోయేసరికి బాధ అనిపించింది.
అది కాదు కానీ నిజం చెప్పురా, అక్క వాళ్ళు పోతే నువ్వు గింత ఏడుసుడేందిరా? అదేదో చెప్పురా నాకు, నేను అక్కనే కదా, నాకు చెప్పవా? చెప్పురా.
ఏం లేదక్క, వదిన టార్చర్ రోజు రోజుకు బాగా అవుతుంది. ఏ పని చేసినా మెచ్చుతలేదు. నేను ఏం పాపం చేసిన అక్క?
అయ్యో అవునా, మీ అక్కలకు చెప్పపోయినావురా?
నా అక్కలకేం చెప్పాలక్క? అక్కలకు పెళ్ళై వేరే ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టుడని.
అయినా మీ అన్నకైనా చెప్తే అయిపోతుండే.